మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా నిరు.
జూబ్లీ ఎలక్షన్స్ లో గెలుపొందినటువంటి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు, అలాగే మా ఆర్మూర్ నుంచి అక్కడ కొన్ని బూతులకు ఇన్ఛార్జ్గా ఉండి మెజారిటీ తీసుకొచ్చినటువంటి మా సీనియర్ నాయకులు వెంకటరామరెడ్డి గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారు, అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు జూబ్లీ ఎలక్షన్స్ గెలుపు రాబో ఎలక్షన్లకు రెఫరెండంగా మేము భావిస్తా ఉన్నాం.
ఈ గెలుపు ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసింది. అరాచకం ఓడిపోయి అభివృద్ధి సంక్షేమం గెలిచింది. ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు సంక్షేమానికి పట్టం కట్టారు. ఈ విజయం కాంగ్రెస్ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపి రేపు ఏదైతే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తారని చెప్పేసి భావిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. దానికి కృషి చేసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులందరూ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ హోదాలో ఉన్న నాయకులందరూ కలిసి ప్రచారం నిర్వహించి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ గెలుపు ప్రజాపాలన, ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ప్రభుత్వం అని అంటున్నారో దానికి ప్రజలు కూడా అదే విధంగా తీర్పిచ్చినారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పాటు ఇది పేదల పేదల ప్రభుత్వం, పేదలకు అన్ని రకాల సదుపాయాలు అందే విధంగా నిర్వహిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మొన్నటి సన్న బియ్యమే కానీ, మేజర్గా చెప్పుకొని పోతే రేషన్ కార్డులే కానీ, రేషన్ కార్డు గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్న ఒక రేషన్ కార్డు ఇయ్యలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఆర్మూర్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు కూడా పేదవాడికి అందే విధంగా ఇది చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీంట్లో కూడా ఎవరైతే లబ్ధిదారు లబ్ధిదారులు ఉన్నారో డైరెక్ట్ వారి అకౌంట్లోనే అమౌంట్ పడుతుంది. అంటే ప్రభుత్వంలో ఎటువంటి లొసుగులు లేకుండా పేదవాడైన ప్రతి వ్యక్తికి లబ్ధి చేరే విధంగా చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రజలు కూడా కాంగ్రెస్ పై ఉన్నారని మేము ఆశిస్తున్నాం. మున్సిపాలిటీ అయితేనేమి, గ్రామ పంచాయతీ అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి రాబోయే రోజుల్లో భారీ మెజారిటీతోని కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకొని రాబోయే తరంలో కూడా మనం ప్రభుత్వంలో ఏకమై అభివృద్ధి దిశగా ముందు వేయాలని కోరుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా అధికార ప్రతినిధి ఏవి చిన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ముందుగా మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన అన్న నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్ష తెలియజేస్తున్నాము. అలాగే అక్కడి ప్రజలందరికీ ఆర్మూర్ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అభివృద్ధికి పట్టం కట్టినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ, అలాగే అక్కడ కష్టపడ్డ నాయకులు, మంత్రులు, అలాగే ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ అని అంటూ సంకేతాలు ఇచ్చిన జూబ్లీహిల్స్ ప్రజలకు మరోసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రానున్న స్థానిక ఎన్నికల్లో నాయకులందరూ రెడీగా ఉండాలని, ఎక్కడ కూడా విజయం మనదే తప్ప అపజయం ఉండదని ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తెలిపాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, ప్రజల అభివృద్ధికి, పేద పేద ప్రజల అభివృద్ధికి ముందుగా నడుం కట్టుకొని ముందుకు వెళ్తున్న పార్టీ కాబట్టి ప్రజలందరూ మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని రెడీగా ఉన్నారు. అలాగే ఆర్మూర్ నియోజకవర్గం చూస్తే ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే లేనప్పటికీ మా ఆర్మూర్ ఇన్ఛార్జ్ అయిన వినయ్ కుమార్ రెడ్డి గారు అనేక అభివృద్ధి పనులు, అలాగే అనేక సంక్షేమ పథకాలు తెచ్చి ఆర్మూర్ని అనేక విధాలుగా అభివృద్ధి చేశారు. అందులో భాగంగా మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మంజూరుకు ఆయనంత సహకారం చేశారు. నాలుగు నుండి ఐదు వేల రేషన్ కార్డులు, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ ఆర్మూర్ మున్సిపాలిటీలో అత్యంత దరిద్రంగా ఉండేది. అందుకు గాను పదిహేను కోట్ల స్పెషల్ ఫండ్స్ కాకుండా మొన్ననే పద్దెనిమిది కోట్ల నిధులు తెప్పించి ఆర్మూర్ని సుందరీకరణ చేయడంలో ఆయనంత కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో కూడా ఈ ఈ ఎన్నికల్లో చూసాం, బీజేపీ డిపాజిట్ గల్లంతైంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఏ వార్డులో కూడా బీజేపీకి డిపాజిట్ రాకుండా ప్రజలు బుద్ధి చెప్తారని మా నాయకులందరికీ రెడీగా ఉండాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అన్నారు, బీఆర్ఎస్ గురించి మాట్లాడే అవసరం లేదు, ఎందుకంటే కేసీఆర్ గారు ఆరోగ్యం అంతంత ఉంది అంటే దాని అర్థం వారు ఇక్కడ లేరు అన్నట్టే దాని అర్థం. కాబట్టి ఏకైక పార్టీ విజయం గెలిచే పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముందుంది. కాబట్టి మా నాయకులందరూ రెడీగా ఉండాలని సందర్భంగా పేర్కొన్న ఈ అవకాశం ఇచ్చిన మా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన సాయిబాబా గౌడ్ గారికి, మా వైస్ చైర్మన్ మున్నుబాయి గారికి, సీనియర్ నాయకులు అయ్యప్ప శ్రీనివాస్ వెంకటరామరెడ్డి గారికి, మా కౌన్సిలర్ డార్లింగ్ రమేష్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మాతో కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరేసినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక రాష్ట్రానికి ఒక దిక్సూచిగా తీర్పిచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మరియు గెలుపొందిన నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ అక్రమ బంధం ప్రజలు తిరస్కరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక దిశానిర్దేశం చేసినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయానికి కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారికి మరియు ప్రతి డివిజన్ కు ఇన్ఛార్జ్ గా తీసుకున్న మంత్రి మా అందరు మంత్రివర్యులకు, కార్పొరేషన్ చైర్మన్లకు, వివిధ హోదాల్లో ప్రతి బూత్ లెవెల్లో పనిచేసి బూత్ పోల్ మేనేజ్మెంట్ ని విజయవంతంగా పూర్తి చేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సంపూర్ణం చేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇకపై రాబోయే మున్సిపల్ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ఏ ఎన్నికైనా ఎగిరేది కాంగ్రెస్ జెండానే. దానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సిద్ధంగా ఉండి మంచి అభ్యర్థులను పెట్టుకొని ప్రజలతో మమేకమవుతూ ప్రతి ప్రజలతో సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరవేస్తూ మనము ప్రతి ఒక్క ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలును ప్రజలకు గుర్తిస్తూ మనము ప్రతి ఒక్క కార్యకర్త ఈ ప్రతి వచ్చే ఎన్నికల్లో అలసత్వం ప్రదర్శించకుండా కష్టపడి అన్ని కింది స్థాయి కార్యకర్తలను గెలిపించుకొని మన రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదని తెలియజేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాయిబాబా గారి గారికి, మా అయ్యప్ప శ్రీనివాస్ గారికి, పవన్ గారికి, వాసు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
जो आज जुबलीस में जो इलेक्शन हुआ, बहुत अच्छे मेजोरिटी से जो कांग्रेस लाए, हर गांव में आज are Nizamabad होंदो, आर्मूर होंदो, पूरे तेलंगाना में ऐसा मेजोरिटी से हर आदमी मेहनत करके, जैसा जुबलीस में जैसा कांग्रेस वाले मेहनत करे वैसा अपन भी इधर पूरी मेहनत करके और अच्छे मेजोरिटी से लेंगे। सब मिलके मेहनत करेंगे, कोई भी इसमें एतराज नहीं है। अच्छा अच्छा मेहनत करना, अपने पार्टी को अच्छा ऊपर लेके आना, हर मिलके हर हिंदू मुसलमान सब भाई मिलके मेहनत करके हर जगह हर जगह काम करके, जैसा आज हैदराबाद में जुबलीस में जैसा उनको लेके हमारा रेवंत रेड्डी आना, अच्छा ऐसे काम करेंगे। शुक्रिया, जय कांग्रेस।